Audio Jungle.
Peerzadiguda municipal corporation మొదటి వార్షికోత్సవం సందర్భంగా స్పోర్ట్స్ మీట్ 2021 ప్రారంభం కార్యక్రమానికి కార్మిక శాఖ మంత్రి మల్లారెడ్డి పాల్గొని ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడలపై ఉత్సాహం కనబర్చాలన్నారు. కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ప్రతిరోజు ఒక గంట పాటు తమ తమ వార్డుల్లో వాకింగ్ చేస్తే ఆరోగ్యంతో పాటు బస్తీ సమస్యలు తెలుసుకుని వాటిని వెంటనే పరిష్కరించుకోగలుగుతామన్నారు. అనంతరం మంత్రి క్రీడలను లాంఛనంగా ప్రారంభించి క్రీడా అధికారులతో కలిసి కబడ్డీ ఆడారు.
వాళ్ళ నీళ్ళు వస్తున్నాయా? మోరీలు సాఫ్ ఉన్నాయా? రోడ్లన్నీ క్లీన్ ఉన్నాయా? దయచేసి ఒక్క గంట సేపు వాకింగ్ చేస్తే మీకు రెండు పనులు అయిపోతాయి. హెల్త్ హెల్త్ ఉంటుంది, పబ్లిక్ కూడా చాలా హాయిగా మా కార్పొరేటర్ వచ్చి మా కాలనీలో అన్ని శుభ్రంగా చూస్తున్నారని కూడా మీకు రెండు రకాల కూడా పేరు వస్తుందని కూడా మనవి చేస్తున్నా. ఏది ఏమైనా చాలా సంతోషం. ఈరోజు ఇంతమంది యువకులు ఉన్నందుకు, ఇంతమంది పాల్గొన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ.